నమస్తే, నేను డాక్టర్ సజీ డిసూసా. ఇప్పుడు మనం డిస్క్ బల్జ్ అని, డిస్క్ ప్రొలాప్స్ అని, డిస్క్ హెర్నియేషన్ అని, డిస్క్ డెసికేషన్ అని, ఆ, మళ్ళీ ఏంటి డిస్క్ the thecal sac tear అని, ఆ, అట్లా రకరకరకాల విధంగా మనము డిస్క్ సమస్యలు వింటున్నాం కదా. అండ్ డిస్క్ సమస్యలు అంటే ఏదో పెద్ద ప్రాబ్లం అని అనుకోని మనం దానికి సర్జరీ అని వెళ్తున్నాం. చాలా మంది అంటే డిస్క్ వచ్చి డిస్క్ ప్రాబ్లం వచ్చింది, అయ్యో సర్జరీ చేయాలి, ఆ? అదొక కంటిన్యూస్ గా ఇప్పుడు న్యూరో సర్జరీలో డిస్క్ ని సర్జరీ చేయడం, అది ఏదో మొత్తం ఓపెన్ చేసి డిస్క్ ని తీయడం కానీ, ఆ డిస్క్ బయటకు వచ్చిన డిస్క్ ని కట్ చేసి తీయడం కానీ, ఓకే, లేదా ఇప్పుడు కీ హోల్ పెట్టి ఆ డిస్క్ ని తీయడం కానీ, ఇట్లా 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 డిస్క్ తో ఉన్న రకరకాల సర్జరీస్ జరుగుతున్నాయి. మీరు లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా.